యథార్థమునకు నేను ఇవాళ శివాస్తోత్తర శతనామ స్తోత్ర ప్రారంభము చేసినప్పుడు లేదా ప్రారంభము చేద్దామనుకున్నప్పుడు దీని వెనక ఈశ్వరుడు యొక్క అనుగ్రహం అంత ఉంది అని నేను అనుకోలేదు కానీ మీకు ఒక యథార్థం మనవి చేస్తున్నాను అసలు కార్తీక మాసానికి ఉన్నటువంటి లక్షణం ఏమిటో తెలుసా అండి కార్తీక మాసంలో దీపానికి పూజ కార్తీక దీపం కార్తీక దీపం అంటాం ఈ దీపం వెళ్ళి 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 చివర కార్తీక పౌర్ణమి నాటి దగ్గరికి వెళ్లేసరికి కేవలం తన కొరకు పెట్టే దీపం కాదు ఇంకా గడప బయట రెండు దీపాలు పెడతారు కార్తీక మాసంలో గడప లోపల పెడతారు మిగిలిన నెలల్లో దీపాలు ఒక్క కార్తీక మాసంలో మాత్రం గడప బయట రెండు దీపాలు పెడతారు ఈ రెండు దీపాలు యమధర్మరాజు గారి యొక్క పాశము ఆ ఇంట్లో ఉన్న వాళ్ల మీద పడకుండా కాపాడతాయి ఎందుకంటే శరత్కాలం దగ్గర నుంచి యమధంస్త్ర బయటికి వస్తుంది ఋతువు ఎక్కువ మందిని పడగొట్టేస్తుంది కాబట్టి పడగొట్టకుండా యమధర్మరాజు యొక్క ప్రీతి కొరకు ఆ రెండు దీపాలు బయట పెడతారు అందుకే దీపావళి అమావాస్య నాటి స్నానం దగ్గర నుంచి యమధర్మరాజు యొక్క ప్రీతిని కోరుకుంటారు అందుకే దీపావళి అమావాస్య నాడు చేసేటటువంటి స్నానం కేవలం ప్రతిరోజు చేసే స్నానంలా చెయ్యవద్దు అని శాస్త్రవాకు తైలే లక్ష్మీ జలే గంగా వసేత్ దీపావళి తిథినాడు నూనె ఎందు లక్ష్మీదేవి ఉంటుంది అది నూతి నీరు కానివ్వండి లేకపోతే చెరువులో నీళ్లు కానివ్వండి కాలవలో నీళ్లు కానివ్వండి అందులోకి గంగాదేవి వచ్చి చేరుతుంది కాబట్టి దీపావళి తిధౌ వసేత్ అలక్ష్మీ పరిహారార్థం దరిద్రం పోవాలి అంటే తైలాభ్యంగో విధీయతే తప్పకుండా ఒంటికి నువ్వులు నూనె రాసుకొని నలుగు పెట్టుకుని స్నానం చేయాలి ఆ రోజు స్నానం చేసేటప్పుడు కూడా ఎలా పడితే అలా దీపావళి అమావాస్య నాడు తెల్లవారు స్నానం చేయకూడదు నాగలితో కాని చేతితో పీకకుండా సాధ్యమైనంత వరకు నాగలితో మట్టి పెళ్ళ పెల్లగించినటువంటి ఉత్తరేణి కొమ్మ ఒకటి తెచ్చుకుని చెట్టు తెచ్చుకుని మట్టి పెళ్లతో ఉన్న దాన్ని ఉన్న గిన్నెలో పెట్టి తెల్లవారుజామున స్నానం చెయ్యడానికి పూర్వమే ఓ కంటకములతో ఉన్నటువంటి ఉత్తరీణి కొమ్మ ఉత్తరీణి చెట్ట నా పాపములన్నీ పోవడం కోసం లోపల నేను ఎంత తప్పుకుందామని నా జీవుడు అటూ ఇటూ పరిగెడుతున్నా యమపాశములు వచ్చి మీద వేసి కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుతూ కపము వాతము పైత్యము నొక్కేస్తుంటే అపమృత్యు దోషం వచ్చి మీద పడిపోతుంటే ఊపిరిందక కొట్టుకుంటుంటే ఆ పాశం బిగవకుండా నేను చేసిన పాపం ఏదైనా ఉండి నాకు అపమృత్యువుగా వస్తుంటే ఉంటే ఆ అపమృత్యువు పోవడానికి అటువంటి పాపాన్ని నువ్వు గాక అని ఆ నీళ్లు గోడల మీద చిమ్ముకునేటట్టుగా ఆ శ్లోకం చెప్తూ ఉత్తరేణి చెట్టు తిప్పాలి ఉత్తరేణి చెట్టు ఎంత ఉండదు కదండి చిన్నది ఉంటుంది దాన్ని తీసుకొచ్చి తిప్పుకుంటారు తిప్పుకుని స్నానం చేయాలి ప్రత్యేకించి కార్తీక మాసానికి ముందు కూతురికి పెళ్ళయిందనుకోండి దీపావళి అమావాస్య నాటి ఉదయం స్నానం అల్లుడు అత్తవారింటిలో చేస్తాడు తిప్పి స్నానం చేస్తారు అల్లుడికే కాదు మనము చేయాలి ఆ ఒక్కరోజే దక్షిణ దిక్కుకి తిరిగి యమధర్మరాజుకి తర్పణలు ఇస్తారు తల్లిదండ్రులు బతికి ఉన్న వాళ్ళు మాత్రం యమతర్పణం చేయకూడదు తల్లి ప్రత్యేకించి తండ్రి లేని యమ యమతర్పణ చేస్తారు మూడు మార్లు యమధర్మరాజు గారికి నీళ్లు విడిచిపెడతారు విడిచిపెట్టి పదకొండు నామములతో యమధర్మరాజు గారికి నమస్కారం చేస్తారు ఆ రోజున ఎవరు దీపావళి అమావాస్య నాటి సూర్యోదయా పూర్వము యమధర్మరాజు అలా నమస్కారం చేశారో వాళ్ల మీద యమపాశము పడకుండా అనుగ్రహిస్తాడు మీకందుకే దీపావళి అమావాస్య దగ్గర నుంచి కార్తీక మాస తదియ వరకు యమ సంబంధమైనటువంటి తిథులు నడుస్తాయి యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహం నడుస్తుంది కార్తీక మాసంలో అసలు మీకు అంత పెద్ద ప్రయోజనాన్ని కార్తీక మాసం ప్రారంభం చేస్తుంది ఎక్కడొస్తుందో తెలుసా అండి వైభవం అంతా కార్తీక మాస శుక్లపక్ష పాడ్యమి నాడు స్నానం చేస్తాం ఏ స్నానం కాకి స్నానం కాదు సమంత్రక స్నానం గంగే చైవ గోదావరి సరస్వతి అని మంత్రం చెప్పి స్నానం చేస్తాం వెంటనే విధియ వచ్చిందనుకోండి ఆ రోజున భాతృ విధియ యమధర్మరాజు గారికి ఖాళీ ఎక్కడ ఉంటుందండి ఎంతమందిని పడగొడుతూ ఉండాలైనా కాబట్టి ఆయన ఇంటికి వెళ్ళేవాడు కాడు చెల్లెలంటే ప్రేమే సూర్యుడి యొక్క కొడుకు యముడు సూర్యుడి యొక్క కూతురు యమున యమునకి వెనక్కి రావడం తెలియదు యముడికి ముందుకెడుతున్న కాలంలో పడిపోవలసిన వాడిని పడగొట్టకుండా ఉండడం తెలియదు ఇద్దరికీ అంత గొప్ప లక్షణం యమున యముణ్ణి పిలుస్తుండేది అన్నయ్య మా ఇంటికి భోజనానికి రానయా మా ఇంటికి భోజనానికి రానాయ అని ఆయన ఎప్పుడు వెళ్ళేవాడు కాదు ఖాళీ లేక ఎలా ఖాళీ కుదిరిందో కార్తీక మాస శుక్లపక్ష విధి నాడు ఆయన చెల్లెలింటికి భోజనానికి వెళ్ళాడు సపరివారంగా వెళ్ళాడు పెద్దలు వెడితే ఒక్కళ్ళు వెళ్లరుగా సపరివారం పెడితే ఆవిడ భోజనం పెట్టింది అందరూ భోజనం చేశారు అన్నగారు చాలా తృప్తి పడ్డాడు తృప్తిపడి ఆయన అన్నాడు చెల్లెలా నాకు ఇంత కమ్మటి భోజనం పెట్టావు నీ చేతి తిని ప్రీతి చెందాను నీకేం కావాలని అడిగాడు మహాత్ముల యొక్క దృష్టికోణం వేరుగా ఉంటుంది ఆయనకి ఈశ్వరుడు దర్శనం అయ్యాడు ఒక ఋషికి ఈశ్వరాను ఇక్కడే ఉండు ఉండి నిన్ను దర్శనం చేసిన వాళ్ళకి పాపాలు పోగొట్టుంటాడు పిఠాపురంలో గయా గయాసురుడు పితృదేవతలకు మోక్షం ఇప్పించడానికి శివలింగాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టినట్టు కాబట్టి ఆవిడంది ఈ రోజున కార్తీక శుక్ల పక్ష విధి నాటి సాయంకాలం కదా భోజనానికి పెడతారు నక్తవ్రతం కదా నక్తవ్రతం అంటే రాత్రి భోజనం చేయాలి నక్షత్ర దర్శనం చేసి మధ్యాహ్నం భోజనం చేస్తే మనం ఏం చేయలేము అనుకోండి అది వేరే విషయం సరే ఆయన శరీరారోగ్యాన్ని బట్టి అలా తింటే ఒకవేళ ఈశ్వరుడు ఆయన అనుగ్రహించుకాక తప్పెందుకు పట్టాలందులో వ్రతం చేస్తుంటే మాత్రం నక్తవ్రతంగా రాత్రి చేస్తారు ఎవరైనా కార్తీక మాసంలో శుక్లపక్ష విధి నాడు చెల్లెలి వరస ఉన్న వాళ్ళు కాని తోడ పుట్టిన చెల్లెలు కాని చెల్లెలు దగ్గరగా ఉంటే చెల్లెలు పిలుస్తుంది చెల్లెలు దగ్గరగా లేకపోతే చెల్లెలుగా సంభావింపబడే వాళ్ళు భోజనానికి పిలుస్తారు దానికి ఇంకేం పెద్ద హడావిడేమి ఉండదు ఈయన వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తాడు వెళ్లి వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తాడు అన్నయ్య ఇంటికి వస్తే ఎంత ప్రేమార పెడుతుందో అంటే అన్నయ్య ఏంటి సంతోషిస్తాడో వండి పెడుతుంది అంతే అవి ఆయన మురిసిపోతాడు చెల్లెలా ఎంత మంచి భోజనం పెట్టావు అని తిరిగి వస్తాడు తిరిగి వచ్చిన అన్నగారు ఉక్కినే రాకూడదు కదా వెళ్ళినవాడు ఆయన అంటాడు చెల్లెలా రేపు మా ఇంటికి రా బావగారితో కలిసి నా మేనల్లుళ్ళు మేనకోడళ్లతో అంటాడు అందుకని సోదరి తృతీయ విధియా అన్నగారు ఎడతాడు భోజనానికి తదియా చెల్లెలు వస్తుంది భోజనానికి చెల్లెలకి మధుర పదార్థాలతో భోజనం పెట్టి చీరలు సారెలు ఇస్తారు ఆ రోజున బహుమానాలు ఇస్తారు ఆవిడంది అన్నయ్య కార్తీక శుక్ల పక్ష విధి అన్నాడు ఏ చెల్లెలింటికైనా ఒక అన్నదమ్ముడు అక్కింటికి కానీ అక్కింటికి తమ్ముడు కానీ చెల్లెలింటికి అన్నయ్య కానీ వెళ్ళి భోజనం చేస్తే చాలు అన్నయ్య నీ పాశం వేయకూడదు నువ్వు అంది ఆయన అన్నాడు తప్పకుండా వెయ్యను వరం ఇచ్చాడు చెల్లెలకి అందుకని భగినీ హస్త భోజనము చెల్లెలి చేతి వంట తింటాడు అన్నగారు లేదా అక్కగారింట్లో తమ్ముడు తింటాడు కాబట్టి వెళ్ళి వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తారు రేపు అంటే ఇవాళకి రాత్రి నైమిత్తికత తిథి చేత భగినీహస్త భోజనం అరే నా ఇప్పుడు ఇన్ని చెప్తున్నప్పుడు నాకు ఉండాలి కదండీ నేను ఆచరించాలి కదా నేను అలా నిమంత్రణ చేయబడ్డాను నేను మా అక్కగారి చేత ఆహ్వానింపబడ్డాను ఉన్నారుగా మాకు అక్కగారు ఊళ్ళో పెద్దాడ సూర్యకుమారి గారు వారు నన్ను ఆహ్వానించారు వారి ఇంటికి భోజనం చేస్తాను మా అక్కగారు బావగారితోటి అలాగే మా చెల్లెల్ని మా ఇంటికి పిలిచి చీరలు సారీలు ఇచ్చి పంపిస్తాను అది సోదరి తృతీయ ఈ తిథులు దీపావళి అమావాస్య నుంచి కార్తీక మాసంలో వచ్చేటటువంటి తదియ పర్యంతం ఆయుర్దాయాన్ని పెంచుకోవడానికి చాలా తేలికగా అందరూ సంతోషంగా ఆచరించేటటువంటి వ్రత రూపంలో కార్తీక మాసంలో చేర్చబడ్డాయి అందుకే కార్తీక మాసం అంత గొప్ప నెల ఇటువంటి నెలలో అసలు పూజ దీనికో తెలుసా అండి దీపానికే అందుకే కార్తీక మాసం అంతా గడప బయట దీపాలు కార్తీక మాసం అంతా ఆవు నీతి దీపం నువ్వుల నూనె దీపం ఎందుకు పెడతారో తెలుసా అండి హృదయస్థానమునందు ఎముడు చేరుతాడు ఆయన రక్త ప్రసరణని ఆపుతాట ఆపితే గుండెపోటు వస్తుంది జీవి పడిపోతాడు అలా పడిపోకుండా ఉండాలి అంటే నువ్వుల నూనె దీపం నుంచి వచ్చేటటువంటి పొగ వాసనకి ఆయన తొలగుతాడు పక్కకి అది మీకు నేను ఎక్కడో ఒకరోజు ఉపన్యాసంలో చూపిస్తాను దాన్ని సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ చేశారు ఎందుకు మన వాళ్ళు పెట్టిస్తారు నువ్వు నూనె దీపాన్ని కాబట్టి ఆ పొగ అంత గొప్ప ప్రయోజనాన్ని చేకూరుస్తుంది కాబట్టి బయట రెండు దీపాలు గడప బయట దీపాలు పెట్టరు ఎప్పుడు ఇంట్లోపలే పెట్టుకుంటారు కానీ కార్తీక మాసంలో బయట పెడతారు రెండు దీపాలు ఆ రెండు దీపాలు ఈ ఇంటిలో ఉన్న వారి మీద నీ పాశము వేయవద్దు ప్రార్థన యజమానురాలిది కాబట్టి ఇంటి బయట లోపల లక్ష్మీ కటాక్ష సిద్ధి కొరకు ప్రార్థనా మందిరంలో సింహాసనం దగ్గర ఒక దీపం వెలుగుతుంది మనం ఏం చేస్తుంటామంటే దీపావళి అంటే బోల్డ్ దీపాలు ఇంట్లో పెడతాం అసలు శాస్త్రం ఏముందో తెలుసా అండి ఇల్లు చిన్నదైతే మీరు అన్ని దీపాలు ఇంట్లో పెట్టవద్దు ఉంది అది సౌధమై భవంతి అయితే పెట్టాలి లేకపోతే దీపాలు ఎక్కడ పెట్టాలి దీపాలు దేవాలయంలో కానీ మఠంలో కానీ పెట్టాలి ఈ రెండు చోట్లే పెట్టాలి నేను అందుకే మొన్న మా ఇల్లు చిన్నది కనుక నా దీపాలన్నీ పట్టుకెళ్ళి నేను శివాలయంలో పెట్టుకున్నాను కాబట్టి అలా పెట్టమని చెప్పింది నేను సందర్భం వచ్చింది కాబట్టి మీరు ఎదరదాన్ని ఉపాసన చేయడానికి ఉపయుక్తమవుతుంది అవుతుంది కాబట్టి చెప్తున్నాను